నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
నమస్కారం. ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా bhimavaram వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బయటపడుతున్న అసమ్మతి సెగలు రేగుతున్నాయి. నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గం సమన్వయకర్తగా గూడూరి ఉమాబాలను నియమించడాన్ని వ్యతిరేకిస్తున్న బీసీ నేతలు, నాకు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో బలమున్న నాకు ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇస్తే ఖచ్చితంగా గెలుస్తా. పార్లమెంటు స్థానంలోని అన్ని నియోజకవర్గాల సమన్వయకర్తల మద్దతు నాకు ఉంది. పార్టీ సీనియర్ నేత, బీసీ సంఘ నాయకులు వాసర్ల ముత్యాలరావు.
నేను ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి రాజశేఖర రెడ్డి గారి టైంలో చేస్తున్నాను. నేను అలా కాంగ్రెస్ పార్టీలో చేసాం, అలా జగన్ పార్టీలో కూడా చేసాం. ఇప్పుడు దాకా మేము మరుగున పడిపోయాం ఖచ్చితంగా. ఇప్పుడు దాకా ఇవాళ జగన్ గారు పుణ్యం అంట ఖచ్చితంగా ఈ బీసీకి ఇవ్వటం వల్ల మేము వెలుగులో రావాలనే ఆలోచన మాకు మా పెద్ద నాయకుడు మోసేన్ రాజు గారు ఉండటం వల్ల కొంచెం వెలుగులోకి వచ్చాం ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన కూడా మాకు అండగా ఉన్నాడు, అలాగే ఎమ్మెల్యే గారు కూడా గంజీని గారు కూడా మాకు తోడుగా ఉన్నాడు. కానీ మాలాంటి వాళ్ళకి ఈ పదవిని, ఈ యొక్క ఎంపీ సీట్ని బీసీలకు కేటాయించారు కాబట్టి ఒకసారి ఆలోచించి వెరిఫికేషన్ చేసి టౌన్లో కానీ మండలాల్లో కానీ ఒకసారి వెరిఫికేషన్ చేసి దాన్ని పునరాలోచిస్తే మరి ఎవరికి ఇచ్చినా పర్లేదు, ఒక కమిటీ కింద ఏర్పాటు చేసి మరి పునరాలోచన చేస్తే బీసీలు అందరం కలిసి ఈ సీట్ని నెగ్గించుకోగలుగుతాం ఖచ్చితంగా.
అంటే మీరు నా
ఖచ్చితంగా అంటే బీసీలకి ఇచ్చారు కాబట్టి మరి ఖచ్చితంగా మేము ఆ పార్లమెంటు టికెట్ ఆశించే ఈ యొక్క కార్యక్రమం చేయాలని ఆలోచన మీద ఉన్నాం. భగవంతుడు ఆలోచించి జగన్ గారు ఆలోచిస్తే మాకు ఆ టికెట్ ఇస్తే మేము ఖచ్చితంగా పోటీ చేసే అవకాశాలు కూడా మాకు ఉన్నాయి.
ఇప్పటికీ ఉమాబాలను ప్రకటించారు కదండి.
అవును, ప్రకటించారు, ఇన్ఛార్జ్గా అన్నారు కాబట్టి మేము ఆశిస్తున్నాం. అదే ఎంపీ సీట్ అంటే కనుక మేము ఇంకా ఆశిస్తాం, దాంట్లో అనుమానం లేదు. ఇన్ఛార్జ్గా అన్నారు కాబట్టి ఎప్పుడైనా మారుతారేమో అని ఆశ అంతే. అందు కానీ పార్టీలో మాత్రం పార్టీ పెట్టిన కాడి నుంచి, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి టైం కాడి నుంచి ఖచ్చితంగా ఉన్నాం మనం. పార్టీ సేవలే చేసాం, పార్టీ అభివృద్ధి చేసాం, పార్టీకి ఎప్పుడు ద్రోహం చేయకోకుండా పార్టీకి ఎన్నంటిగా ఉన్నాం మనం. కానీ గ్రామ స్థాయిలో ఉండిపోయాం. ఏదైనా కార్యక్రమాలు చేయాలంటే పార్టీ తరఫునే మనం సేవ చేసాం. ఇప్పుడు ఏదో ఇవాళ బీసీలకు వచ్చింది కాబట్టి మనకి ఏదన్నా కావాలంటే మరి హైకమాండ్ ఖచ్చితంగా మా మీద ఏదన్నా జాలితో ఈ బీసీ వాడికి ఇచ్చి ఎంతోమందికి ఇచ్చి జగన్ గారు నెగ్గించారు. డబ్బులు కాదు ఇక్కడ, ఆయన మాట ఇస్తే నెగ్గేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే మాలాంటి వాళ్ళు కూడా ఇస్తే మేము కూడా ఎంతో కొంత అభివృద్ధి అవటమే కాకుండా బీసీ కులానికి మేము సేవ చేయగలుగుతాం ఖచ్చితంగా. అలాగే కాకుండా పార్టీని కూడా బలోపేతం చేయగలుగుతాం. ఇప్పుడు మా గ్రామ స్థాయిలో చేయగలుగుతున్నాం.
మరి ఎలా రా రాష్ట్రంలోనే కాదు జిల్లా స్థాయిలో చేయగలుగుతాం, నియోజకవర్గాలు చేయగలుగుతాం. ఆ స్థాయి మనకు ఉంది. అన్ని నియోజకవర్గాల్లో మనకు జనం ఉన్నారు, జన సమీకరణ ఉంది. ఖచ్చితంగా మనం ఒకసారి మనకు ఏదన్నా పదవి అనేది ఇస్తే దానికి వన్ని తెచ్చి పార్టీకి వన్ని తెచ్చిలా ఉంటాం తప్ప పార్టీకి ఎప్పుడు చెడ్డ కూడా చేసే అవకాశం మాకు ఎప్పుడు లేదు. పార్టీని అడ్డం పెట్టుకుని బతకాలనే ఆలోచన అంతకన్నా లేదు. ఖచ్చితంగా ప్రజలమయం ఉంటున్నాం కాబట్టి ఇప్పుడు వరకు పార్టీ కూడా ఏదన్నా ఇస్తుందని ఆలోచిస్తున్నాం. బీసీకి అవకాశం ఇచ్చింది కాబట్టి మాకు కూడా అనేక కార్యక్రమాలు చేసాం ఇప్పుడు దాకా. కానీ జగన్ గారిని ఏదన్నా మా బీసీ వాళ్ళకి ఇచ్చారు కాబట్టి బీసీ కులానికి ఇవాళ మరి కనీసం ఈ ఏట ఇంచుమించుగా డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చాక బీసీ కులానికి అనేది కేటాయించడం జగన్ గారే. మరి ఆ యొక్క ఇచ్చేది మరి జెంట్స్కో మహిళకి ఇచ్చినందుకు మాకు ఇబ్బంది కాదు. అయితే జెంట్స్కి ఇస్తే కొంచెం కవరేజ్ ఎక్కువ చేయగలుగుతారు. పార్టీ అనేది ఇస్తాం కరెక్టే, కానీ నైట్ పగలో పనిచేస్తేనే కానీ ఈ యొక్క ఓటింగ్ అనేది తీసుకురాలేము. ఇప్పుడు జెంట్స్కి ఇచ్చింది వేరు, బాయ్స్కి ఇచ్చింది వేరు. అదేంటంటే పన్నెండు దాకా పన్నెండు గంటలకు కూడా వెళ్ళి ఓటింగ్ అనేది ఒక మీటింగ్లు పెట్టి చేయగలుగుతారు జెంట్స్. బాయ్స్ ఇచ్చేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుద్ది. దాని
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.